పుష్పరాజ్ గా ఐకాన్ స్టార్ ట్రెండ్ సెట్ చేస్తే ఇప్పుడు ఆ ట్రెండ్ ని ఫాలో అయ్యే పనిలో ఉన్నాడు కోలీవుడ్ స్టార్ సూర్య. తను కూడా మరో పుష్పరాజ్ గా మారాడు. ఈ విషయంలో టాలీవుడ్ అల్లరోడ్ని కూడా పుష్పరాజే మార్చేశాడు. నేచురల్ స్టార్ నాని, కిరాక్ స్టార్ విశ్వక్సేన్ కూడా పుష్పరాజ్ కి జై కొట్టారు. ఇంతకీ పుష్పరాజ్ పాత్ర ఆడియన్స్ తో పాటు తోటి స్టార్ హీరోలకు కూడా బాగా ఎక్కేసిందా? Take a look.
Pushpa అంటే ఫ్లవర్ కాదు ఫైర్, నీ యవ్వ తగ్గేదేలే. ఈ ఒక్క డైలాగ్తో పాన్ ఇండియాను షేక్ చేశాడు పుష్పరాజ్. అంతే, ఈ మూవీ వచ్చి రెండేళ్లు దాటినా ఆ ఇంపాక్ట్ పోలేదు. పార్ట్ టూ ఆగస్ట్ నైన్త్ రాబోతోంది. టీజర్లానే పాటల తూటాలు పేలాయి. ఇప్పుడు రెండోసారి పుష్ప వచ్చేలోపు ఇలాంటి పుష్పలే చాలామంది సెట్లో రెడీ అవుతున్నారు. బాహుబలి వచ్చిన తర్వాత దాన్ని ప్రేరణగా తమిళ్లో కాశ్మోరాలో ఫ్లాష్ బ్యాక్ సీన్ని భారీ ఎత్తున తీశారు. కోలీవుడ్ స్టార్ విజయ్ మూవీ పులి కూడా బాహుబలి ప్రేరణతోనే వచ్చింది. పొన్నియన్ సెల్వన్కి ప్రేరణ కూడా బాహుబలినే. ఇక బాలీవుడ్లో షంషేరా వచ్చింది. ఇక మలయాళం నుంచి కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీలో వచ్చిన కేజీఎఫ్ వరకు అందరికీ బాహుబలినే ప్రేరణ. ఇలా ఒక మూవీ ట్రెండ్ సెట్ చేస్తే మిగతా వాళ్ళు ఫాలో అవడం కామన్. అచ్చంగా అలానే పుష్పరాజ్ ట్రెండ్ సెట్ చేస్తే రెండేళ్ల తర్వాత మరింత మంది పుష్పరాజుల్లాగా మారుతున్నారు. కోలీవుడ్ స్టార్ సూర్య ఇప్పుడు కార్తీక్ సుబ్బరాజ్ మేకింగ్లో అలాంటి మూవీనే చేస్తున్నాడు. ఓ గ్యాంగ్లో అనామకుడిగా చేరి గ్యాంగ్ లీడర్గా మారే ఓ మాఫియా డాన్ కథగా సూర్య మూవీ రాబోతోంది. పీరియాడికల్గా యాటిట్యూడ్ పరంగా పుష్ప ప్రేరణ ఆ సినిమాలో కనిపిస్తుంది. సింగిల్ గ్లింప్స్తోనే ఈ అభిప్రాయానికి వచ్చేలా చేసింది ఆ మూవీ. ఇక దసరా మూవీలో న్యాచురల్ స్టార్ నాని లుక్కి పుష్పరాజ్ పాత్రే ప్రేరణ. బచ్చలమల్లిలో అల్లరి నరేష్ మరో పుష్ప మారుతున్నాడు. మొత్తంగా పుష్పలాంటి రాజులు పావు డజన్కి చేరారు. ఐకాన్ స్టార్ సెట్ చేసిన ట్రెండ్ని ఫాలో అవుతున్నారు.